Ramachandrapuram ES 704 పెడితే కాయ మాత్రం కింది నుంచి ఒకటే మీ దానికి ఒకటే సైజు ఉంది. ఎలాంటి తెగుళ్ళు మాత్రం చేనుకు మాత్రం ఎలాంటి తెగుళ్ళు అయితే లేవు ఇంతవరకు అయితే. కింద నుంచి మీ దానికి ఒకటే సైజు ఉంది. ఇప్పటికి దాదాపు 6-7 ఫీట్ల దాకా పెరిగింది. ఇది కాదు, ఇది అంటే ఈ ఎకరం పెద్దగా చాలా దుబ్బ, ఇంట్లో ఎలాంటిది జీవ లేదు కాబట్టి ఇంకా కిందికి పోతే కూడా ఇంకా బాగుంది. కింద నుంచి మీ దాకా ఒకటే సైజు కాయ. చెట్టుకు ఎంత లేదన్నా మినిమం 100 కాయల దాకా ఉన్నాయి. 100 కాయల దాకా చెట్టుకు కింద నుంచి మీ దాకా 100 కాయల దాకా. ఎలాంటి ఇప్పటికైనా ఇంత కాయ పట్టినా కానీ చేను మాత్రం ఎలాంటి తెగుళ్ళు మాత్రం ఇంతవరకు అయితే తెగుళ్ళు కూడా లేవు. చేనుకైతే ఇంతవరకు తెగులు అనేది కూడా లేదు. నేను ఇప్పుడు మందు కొట్టి కూడా దాదాపుగా నెల రోజులు అవుతుంది. నెల రోజుల కింద వదిలేసిన చేను మందు కొట్టిన ఇంకా నెల రోజుల కింద దీన్ని మెత్తదనంగా మెత్తదనంగా మందు కొట్టుకుంటే ఇంకా హైట్ పెరిగేది. కానీ ఇంకొద్దులే, ఈ వానలకు వర్షాలు ఎక్కువ పడుతున్నాయని ఇంకా అందుకని దీన్ని మళ్ళీ మెత్తడి మందు కొట్టలే, పురుగు మందు కొట్టలే, కాసిన కాడికే చాలని వదిలేసిన దీన్ని అంతే. లేకపోతే ఈ పాటికి మందే కొడితే ఇంకా చెట్టుకు దాదాపుగా మినిమం ఎంత లేదన్నా అని 150 180 కాయల దాకా కూడా పట్టే అవకాశం ఉంది. దూరం పెట్టుకోవాలి దీన్ని, ఎంతసేపు ఉన్నా కానీ టూ సైడ్ పెట్టాలి. టూ సైడ్ పెట్టి దీన్ని ఎంత లేదన్నా అని మధ్యలో మధ్యలో 3 ఫీట్ల గ్యాప్ ఉండాలి. టూ సైడ్ ఉన్నా అని 3 ఫీట్ల గ్యాప్ ఉండాలి. మామూలు పొలం అయితేనేమో దాన్ని ఎంత లేదన్నా 2.5 ఫీట్లు ఉన్నా అయినా ఏం కాదు. కండ పొలం అయితే మాత్రం 3 ఫీట్ల గ్యాప్ ఉండి టూ సైడ్ పెట్టుకుంటే ఎలాంటి చేను కూడా ఏ తెగులు రాదు. కాయ కూడా ఒకటే సైజు. కింద నుంచి మీ దాకా వచ్చిన రైతులు కూడా చూసారు, ఏంది ఈ కాయ కింద నుంచి మీ దాకా ఒకటే సైజు ఉందని కూడా రైతులు కూడా ఆలోచించారు.
సార్, మీది ఎక్కడ సార్?
నాది మాది రామచంద్రాపురం.
ఇది ఎక్కడ మీది? మండల్ విలేజ్ చెప్పండి సార్.
మండల్ నాగర్ కర్నూలు జిల్లా.
Okay sir.
Charakonda mandal, Ramachandrapuram village. నేను ఉండేదేమో శ్రీశ్రీనగర్లో గుట్టకాడ motor mechanic.
Okay sir. Sir, ఇప్పుడు రైతు సోదరులు నెక్స్ట్ ఇయర్ పెట్టుకోవచ్చా ఈ ఫీల్డ్, ఈ వెరైటీ?
రైతు సోదరులు ఇప్పుడు రైతులే చూసి వాళ్ళేంది మా కింద నుంచి మీ దాకా ఒకటే సైజు ఉంది, మనం వేరే సైడ్ పెడితే ఏమవుతుంది అంటే మా సగానికి వచ్చి ఆ కాయ మొత్తం సైజు తగ్గిపోతుంది, పలిగినప్పుడు మొత్తం గుడ్డి పత్తి అది తీయడానికే రాదు. ఇప్పుడు ఇది ఏమవుతుందంటే కింది నుంచి మీ దాకా కూడా పత్తి తీసినప్పుడు కూడా సేమ్ ఇట్లా గుంజిన గుబ్బ సేమ్ వస్తుంది. కాయ ఎంత సైజు ఉన్నప్పుడు కూడా పత్తి కూడా మంచిగా వస్తుంది అని కూడా అవకాశం బాగుంటుంది అని కూడా రైతులే ఆలోచిస్తారు. ఈ సేను చూసి వాళ్ళే ఆలోచిస్తారు, కింది నుంచి మీ దాకా ఈ సైజు ఉండడం ఏంది కాయ అని రైతులు కూడా బాగుంది సీడ్ బాగుంది అని కూడా రైతులు కూడా అంటారు. అది కానీ.
ఓకే, thank you అన్న.